వారే వారాహి మాత. మీకు అర్థమైందా? అందువలన ఆయమ్మగారే లలిత, ఆయమ్మవారే వారాహి, ఆయమ్మవారే శ్యామల. కాబట్టి ఇప్పుడు మీరు చూడండి, ఏ అమ్మవారైతే ఆ బ్రహ్మ యొక్క జ్ఞానశక్తిగా వచ్చారో ఆవిడే లలితాదేవి. అయితే ఈ సృష్టి అయితే జరిగింది, కానీ దాన్ని పరిపాలించాలి ఎవరు పాలిస్తారు? మీరు ఇల్లు నడపడానికి మీకేం కావాలి? ఎన్ని మాట్లాడుకున్నా కొంచెం ఇది కావాలి కదా. ఇల్లు నడపాలంటే ఏం కావాలి? డబ్బులు కావాలి. కావాలి, అది అబద్ధం కాదు, నిజమే. కాబట్టి ఈ సృష్టిని నడపాలంటే ఆయనకు కూడా ఏం కావాలి? ఐశ్వర్య శక్తి కావాలి. సృష్టిని నడపడానికి ఒకళ్ళు సృజించారు, ఎవరు? అమ్మ తల్లి. అంటే అమ్మ తల్లి అంటే బ్రహ్మ విష్ణు కంటే ముందు స్థితి చెప్తున్నాను మీకు నేను. బ్రహ్మ విష్ణు శివ కంటే ముందు స్థితి, ఆ మాయాశక్తి గురించి చెప్తున్నాం మనం అమ్మవారి గురించి. మనం సరస్వతి పార్వతి దుర్గా లక్ష్మి కాదు, ఇంకా ముందు. అందువలన అమ్మగారు పరమాత్మ చైతన్యంతో కలిపి విష్ణుమూర్తిని సృజించారు. ఆ విష్ణుకి ఐశ్వర్య శక్తి కావాలి. ఎందుకంటే ఈ సృష్టిని నడపాలంటే ఐశ్వర్యం కావాలి, విభూతులు, అష్ట ఐశ్వర్యాలు. కాబట్టి ఐశ్వర్య శక్తి స్వరూపమే లక్ష్మీదేవి. అర్థమైందండి? అందువలన ఆ లక్ష్మి విష్ణు యొక్క శక్తి. మనం అనుకున్నట్లు ఏది క్షీరసాగరంలో ఈ కాళ్ళు మసాజ్ చేస్తున్నట్టు ఉన్నట్లు లక్ష్మి కాదు, విష్ణుమూర్తి యొక్క శక్తి స్వరూపమే లక్ష్మి, ఐశ్వర్య శక్తి. ఇవన్నీ ఫిగరేటివ్ బొమ్మలుగా మనం చూపెడతారు. ఊరికే ఈ అభయదానము, వరదానము, కింద బిందులు, బంగారం కాసులు, ఏనుగులు, ఇవన్నీ బొమ్మలు. కానీ విష్ణుమూర్తి యొక్క శక్తి ఐశ్వర్య శక్తి లక్ష్మీదేవి. సరే, సృష్టి జరిగింది, సృష్టి కొనసాగుతుంది. అలాగా ఎంతవరకు ఉంటుంది? దాన్ని మళ్ళా సృష్టి జరగాలంటే మళ్ళీ లయం అయిపోవాలి కదా. టైం అయిపోయిన తర్వాత దాన్ని లయం చేయాలంటే శక్తి కావాలి. అప్పుడు ఎవరు కావాలి? శివ వచ్చాడు. కానీ శివునికి శక్తి లేదు కదా. నాకు మళ్ళీ శక్తి కావాలమ్మా అంటే ఓకే లేలో పార్వతీదేవి దుర్గా. అందువలన నవదుర్గ నవస్వరూపాలుగా మీ అందరికీ తెలుసు. ఏంటి ఆ దుర్గా నవదుర్గలు? శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట కూష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాలరాత్రి, మహాగౌరి, సిద్ధిధాత్రి. విన్నారా? నవదుర్గ అంటే నవరాత్రుల్లో రోజుకు ఒక అమ్మవారి రూపాన్ని మనము పూజిస్తాము.
అందువలన ఈ దుర్గ అనేది శక్తి చాలా అవసరం కాబట్టి శివునికి శక్తి. అయితే జ్ఞానం అనే సరస్వతి బ్రహ్మకు ఎక్కడ ఉంటుంది ఆశ్రయము? నాలుకలో ఉంటుంది. నాలుక. అందుకే వాగ్దేవి అంటారు. మన మాటలు మీకు సరస్వతి కృపా కటాక్షం ఉంటే మీలో జ్ఞానం అలాగ అనంతంగా వస్తుంది. ఐశ్వర్య శక్తి విష్ణు హృదయస్థంలో ఉంటారు. అందుకే ఎవరికైనా మగవాళ్ళు పాకెట్లు చూడండి, ఇక్కడ పెట్టుకుంటారు, వెనకపట్టి పెట్టం మనం డబ్బుల్ని, డబ్బుల మీద కాలు వేయం. లక్ష్మి హృదయస్థంలో ఉంటుంది డబ్బు, లక్ష్మి. మరి శివ శక్తిని ఎక్కడ పెట్టుకుంటారు? అర్ధభాగం. అందువలన మీ అందరికి అర్ధనారీశ్వరు విన్నారా? కాబట్టి ఇది మీరు తెలుసుకోవాలి. అందువలన మిథ్యా జగదధిష్టాన ముక్తిదా ముక్తి స్వరూపిణి లాస్యప్రియ. లాస్యప్రియ విన్నారా? లజ్జ.